ఓం శ్రీ సాయిరామ్. అది బెంగళూరులోని త్రయీ బృందావనం. ఒక ప్రశాంతమైన సాయంకాలం. స్వామివారు భక్తులతో, విద్యార్థులతో ఆత్మీయంగా మాట్లాడుతున్నారు. ఆ సత్సంగంలో సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ పిఎన్ భగవతి గారు కూడా ఉన్నారు. హఠాత్తుగా స్వామి దృష్టి భగవతిగారి చేతివేళ్లపై పడింది. ఆయన వేలు ఖాళీగా ఉండటం చూసి స్వామి ఇలా అడిగారు, భగవతీ, ఏది? గతంలో నేను నీకు బహుమతిగా ఇచ్చిన ఉంగరం ఏది అని. ఆ మాట వినగానే భగవతిగారి ముఖంలో చిన్న బాధ కనిపించింది. ఆయన వినయంగా ఇలా సమాధానమిచ్చారు, స్వామీ, నన్ను క్షమించండి. నేను అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు ఆ ఉంగరం ఎక్కడో జారిపోయింది. ఎంత వెతికినా దొరకలేదు స్వామీ అని విన్నవించుకున్నారు. అది విన్న వెంటనే స్వామి తన అరచేతిని గాలిలో తిప్పారు. మరుక్షణమే అక్కడ ఒక అద్భుతమైన ఉంగరం ప్రత్యక్షమైంది. భక్తులందరూ ఆశ్చర్యపోయారు. స్వామి ఆ ఉంగరాన్ని భగవతిగారి వేలికి స్వయంగా తొడుగుతూ చిరునవ్వుతో ఇలా అన్నారు, ఒక్కసారి సరిచూసుకో, ఇది పోయిన ఆ ఉంగరమేనా కాదా అని. భగవతిగారు ఆనందబాష్పాలతో ఆ ఉంగరాన్ని చూసుకున్నారు. అవును స్వామీ, ఇది ఖచ్చితంగా అదే ఉంగరం, ఎటువంటి సందేహం లేదు అని పరవశించిపోయారు. అప్పుడు స్వామి వారందరికీ ఒక గొప్ప సత్యాన్ని బోధించారు. భగవతి, నువ్వు ఇందాక సత్సంగంలో సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం అనే శ్లోకాన్ని చెప్పావు కదా, దానర్థం దైవం సర్వాంతర్యామి, ఆయన చేతులు కాళ్ళు అన్ని చోట్లా ఉంటాయి అని. నువ్వు ఉంగరం అమెరికాలో పోగొట్టుకున్నావనుకున్నావు, కాని దైవం దృష్టిలో అది ఎక్కడికీ పోలేదు. భగవంతుని సర్వవ్యాపకత్వానికి ఇదే నిదర్శనం అని స్వామి ఆశీర్వదించారు. జై సాయిరాం.